Good morning all of you. Welcome to Anjan T V one News. శ్రీకృష్ణాష్టమి వేడుకలో పాల్గొన్న టిడిపి రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం గుండుమల గ్రామంలో టిడిపి రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి శ్రీకృష్ణాష్టమి వేడుకలో పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజ చేసి గ్రామ ప్రజలతో కలిసి ఉట్టి కొట్టడం జరిగింది.
जय बोलो कृष्ण भगवान के, जय बोलो कृष्ण भगवान के, जय बोलो कृष्ण भगवान के, या गोकुलोस्ती के, या गोकुलोस्ती के, जय कृष्णा। हरे कृष्णा, हरे कृष्णा, हरे कृष्णा, हरे कृष्णा, हरे कृष्णा, जय कृष्णा, जय कृष्णा, जय कृष्णा, जय कृष्णा, जय कृष्णा।
జై బోలో కృష్ణ భగవాన్ కే.